హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో నేను స్టిచ్ చేసిన ఒక బ్లౌజ్ అయితే మీకు చూపించబోతున్నానండి. అంతకంటే ముందుగా మార్నింగ్ నా డే రొటీన్ కూడా చూపించేస్తాను. సో ఇది వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. సో ఇక్కడ ఈ దోశను చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, ఇది నేను ఎవరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనేసి. మీరు గెస్ చేసింది కరెక్టేనండి, ఇది మా అబ్బాయి కోసమే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో ఎగ్ దోశ అంటే తనకే బాగా ఇష్టం అనమాట. సో తన కోసమని ఇక్కడ ఎగ్ దోశ అయితే రెడీ చేస్తున్నాను. అలాగే దీని మీద కంపల్సరీ ఈ కారపొడి కూడా వేయమంటాడు అనమాట. అంటే మనం టిఫిన్స్లోకి వాటికి రెడీ చేసి పెట్టుకుంటాం కదా, అదే కరివేపాకు కారపొడి కానీ మునగాకు కారపొడి కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా. సో అదైతే కంపల్సరీ దాని మీద వేయమంటాడు అనమాట. ఎందుకంటే ఎగ్ వేసిన తర్వాత అది కొంచెం సాల్ట్ అనేది తగ్గిపోతుంది కదా దోశలో. సో ఇది వేయడం వల్ల కొంచెం కవర్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకని కంపల్సరీ కారపొడి అయితే వేస్తాను. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి నేను ఎండు చేపల కర్రీ అయితే చేశానండి. మరి పులుసుగా కాకుండా కొంచెం దగ్గరగా గ్రేవీగా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిందండి. చాలా రేర్గా ప్రిపేర్ చేస్తాను ఈ కర్రీ అయితే, ఎందుకంటే మా వారు అంత ఇంట్రెస్ట్గా తినరనమాట. సో ఎప్పుడో ఒకసారి నా కోసం అలాగే మా అబ్బాయి కోసం అయితే చేస్తాను. ఇలాంటి కర్రీస్ మామూలుగానే టేస్ట్ ఎక్కువగా ఉంటాయి, అలాంటిది ఇలా మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తే టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుందండి. మనం ఎంత బాగా చేసినా కూడా అమ్మ వాళ్ళు చేసినంత టేస్టీగా అయితే డెఫినెట్గా ఉండదండి, అదైతే నేను గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే మా అమ్మ అయితే నాన్ వెజ్ అసలు మామూలుగా చేసేవాళ్ళు కాదనమాట. మా తాతయ్యకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అండి. సో రెగ్యులర్గా నాన్ వెజ్ అయితే తీసుకొచ్చేవాళ్ళు. చికెన్ కానీ మటన్, ఫిష్, ప్రాన్స్ ఏవైనా సరే అసలు ఎరగదీసేసేవాళ్ళు అనమాట మా అమ్మ అయితే. అంటే ఆ చిన్నతనంలో ఆ టేస్ట్ అవి అంతగా తెలియలేదు, కానీ ఇప్పుడు ఆ టేస్ట్ని తలుచుకుంటే మాత్రం అబ్బా నిజంగా అంత టేస్టీ ఫుడ్ ఇప్పుడు తింటామా అని చెప్పి అనిపిస్తుంది నాకైతే. ఆ నాన్ వెజ్లో మళ్ళీ వెజిటేబుల్స్ వేసి వండేవాళ్ళు అనమాట. అంటే మటన్లో వంకాయ కానీ లేదంటే ఈ దోసకాయ కానీ ఇలా కాంబినేషన్స్ ఉంటాయి కదా, గోంగూర కానీ ఇలా కాంబినేషన్స్. సో అవన్నీ వేసి ప్రిపేర్ చేసేవాళ్ళు. అసలు ఎంత టేస్టీగా ఉండేదో. ఇప్పుడు కొంచెం కర్రీ అనేది టేస్టీగా కుదిరితేనే అబ్బా సూపర్ ఉంది అని అనిపిస్తుంది. అసలు అప్పటి టేస్ట్తో కంపేర్ చేస్తే ఇది నథింగ్ అనిపిస్తుంది నాకైతే. సో చాలా టేస్టీగా చేస్తారండి మా అమ్మ అయితే. ఇవే కాదండి, మనకి ఊర్లలో న్యాచురల్గా వచ్చే పుట్టగొడుగులు ఉంటాయి కదా, సో వాటితో కూడా కర్రీ చేసేవాళ్ళు మా అమ్మ. అసలు ఎంత టేస్టీగా ఉండేదో, అచ్చం నాన్ వెజ్ ఉన్నట్టే ఉండేది. సో చాలా చాలా టేస్టీగా చేసేవాళ్ళు అనమాట ఏ కర్రీ అయినా సరే. నాకైతే పర్టికులర్గా నాన్ వెజ్ ఐటమ్సే చాలా చాలా ఇష్టం. సో మీ ఇంట్లో మీ అమ్మగారు ప్రిపేర్ చేసే వంటలో మీకు ఏవి ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇక వ్లాగ్లోకి వచ్చేస్తే ఇక్కడ టైం చూసారు కదా, నైట్ వన్ అవుతుంది. సో ఇక్కడ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. అంటే స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక ఫైనల్గా ఓవర్లాక్ అయితే చేస్తున్నాను.
సో ఈ బ్లౌజు నేను నైట్ స్టార్ట్ చేయడమే కొంచెం లేట్గా స్టార్ట్ చేశానండి. సో అది ఫినిష్ అయ్యేసరికి నైట్ వన్ అయిపోయింది. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్ అయితే ఇచ్చాను. ఆ ప్రిన్సెస్ కట్ కూడా నేను షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి కింద వైపు స్ట్రైట్గా పెట్టేసి పైన వైపు ఇలా కర్వ్ వచ్చేలాగా పెట్టాను. యాక్చువల్గా ఈ బ్లౌజ్ వేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ నేను కొంచెం జస్ట్ కర్వ్ వచ్చేలాగా కట్ చేశాను. అలాగే నెక్ వచ్చేసి కొంచెం వెడల్పుగా ఉండేలాగా రౌండ్ నెక్ అయితే పెట్టేశాను. అలాగే అది డీప్ నెక్ అయితే పెట్టలేదండి, నేను జస్ట్ కొంచెం షార్ట్ నెక్కే పెట్టాను. సో హ్యాండ్స్కి వచ్చేసి వాళ్ళు కొంచెం లాంగ్ హ్యాండ్స్ కావాలన్నారు. సో అక్కడ క్లాత్ సరిపోకపోతే నేను ఆ డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ వరకే అక్కడ యాడ్ చేసేసి నేను ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసేసానండి. ఈ బ్లౌజ్కి డిజైన్ ఇచ్చారు కదా, ఈ డిజైన్ ఓన్లీ థర్టీన్ ఇంచెసే ఇచ్చారండి. సో ఆ లెంత్లో పెట్టి బ్లౌజ్ స్టిచ్ చేస్తే మనకి ప్రిన్సెస్ కట్ అనేది అస్సలు అందంగా ఉండదు. సో నేను ఇక్కడ ఈ బ్లౌజ్కి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను లెంత్ అనేది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ అయితే ఇచ్చేసానండి ఇన్విజిబుల్ పైపింగ్ తోటి. ఈ బ్లౌజ్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు కదండి, సో అందులో ఒక కలర్ని నేను పైపింగ్కి యూస్ చేశాను. అలాగే బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ అయితే పెట్టేశానండి. ఒక టూ బెల్స్ అయితే ఇచ్చేసాను అనమాట ఒక్కొక్క థ్రెడ్కి. సో చాలా సింపుల్గా అలాగే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే బ్యాక్ హుక్స్ ఇచ్చేసాను, దగ్గర దగ్గరగా హుక్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే. అలాగే కింద వైపు కూడా మొత్తం పైపింగ్ అయితే ఇచ్చేసాను, ఇన్విజిబుల్ పైపింగ్. సో ఏ బ్లౌజ్ అయినా సరే సింపుల్గా ఇలా రౌండ్ నెక్ అయినా కానీ స్క్వేర్ నెక్ అయినా సరే ఏదైనా సరే ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసి స్టిచ్ చేసుకుంటే లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ హ్యాంగింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి లోపల వైపు కాటన్ క్లాత్ యాడ్ చేసి మీరు స్టిచ్ చేసుకుంటే చూడడానికి చాలా నీట్గా ఉంటాయండి. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. వెనక వైపు నేను సింపుల్గా రౌండ్ నెక్ ఇచ్చేసాను. అలాగే బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అయితే ఇచ్చేసానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Thanks for watching.